హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అదంతా మీ వల్లే. నేనైతే యూట్యూబ్ వీడియోస్ రెండు సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నాను, కానీ వెయ్యి సబ్స్క్రైబర్స్ అయితే పూర్తయ్యాయి, కానీ నాలుగు వేల గంటలు అయితే అవ్వలేదు. అందుకైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ రోజుటికైతే నాలుగు వేల గంటలు కూడా పూర్తయిపోయాయి. అదంతా మీ వల్లే. యూట్యూబ్ వాళ్ళు పెట్టిన ఈ ఎగ్జామ్ అయితే ఈ రోజుతో అయిపోయింది. ఇందులో పాస్ అయ్యానో లేదో కొద్ది రోజులకైతే తెలుస్తుంది. నాలుగు వేల గంటలు వెయ్యి సబ్స్క్రైబర్స్ పూర్తయితే అయిపోయినాయి. ఈ రోజుతో ఎగ్జామ్ అయితే అయిపోయింది. ఇదంతా మాత్రం మీ వల్లే. రిజల్ట్ ఎలా ఉంటుందో మాత్రం తెలీదు, కానీ మోనిటేషన్కి అప్లై చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడైతే మోనిటేషన్కి అప్లై చేయాలి. రిజల్ట్ ఎలా ఉందో ఇంకా అయితే తెలీదు. వీడియో ఏది నేనైతే ఏది ఎడిటింగ్ చేసి మార్పింగ్ చేసి అయితే వీడియోలో ఏది చేయలేదు. ఓన్ ఓన్ వీడియోసే చేశాను. నా వీడియోసే అన్నీ కూడా ఓన్ వీడియోసే, ఓన్ వాయిస్తోనే చేశాను. వీడియోస్లో మిస్టేక్ ఉంటే ఖచ్చితంగా కాపీరైట్ క్లెయిమ్ అని, రీయూజ్డ్ కంటెంట్ అని అయితే యూట్యూబ్ వాళ్ళు అయితే వేస్తారు. నాకైతే అలాంటివి ఏమీ రాలేదు కాబట్టి కొంచెం ధైర్యంగా ఉంది. కానీ ఈరోజు మాత్రం సంతోషంగా ఉంది, ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి కష్టపడతా అంటే ఈ రోజుటికైతే నాకు నాలుగు వేల గంటలు అయితే పూర్తయ్యాయి. వ్యూస్ వస్తాయి కానీ కానీ లాభం లేదు. ఎందుకంటే ఎంతసేపటికి ఈ ఫుల్ వీడియోస్కి వచ్చే వాచ్ టైంనే లెక్కేసుకోవాలి. దాంట్లో ఫుల్ వీడియోస్లో వచ్చే వాచ్ టైం నాలుగు వేల గంటలు ఎప్పుడో పూర్తవుతుందో అప్పుడే మౌంటేషన్కి అయితే అప్లై చేసుకోవాలి. కాబట్టి ఈ రోజుటికైతే అయిపోయింది. ఫుల్ వీడియోస్కి నాకు వ్యూసే రావు, ఏదో ఒక రెండు వందలు మూడు వందల కంటే ఎక్కువ రావు. చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల ఖచ్చితంగా ఈ రోజుకైతే పూర్తయిపోయింది. అలాగే మోనిటేషన్ కూడా పూర్తయ్యి నేను యూట్యూబ్ పార్ట్నర్ని అయితే చాలా సంతోషంగా ఉంటుంది. చెప్పలేము ఆ సంతోషం. రెండు సంవత్సరాల నుంచి పడిన కష్టం ఈరోజు అయితే కొంచెం అయితే దిగులైతే పోయింది. ఎందుకంటే కష్టపడి ఇక్కడ వంటలు చేసి చేసి చేస్తా, మళ్ళీ వీడియోలు తీస్తా, ఆ తీసిన వీడియోలు పని అయిపోయినాక మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసుకోవాలంటే చాలా కష్టము. అలా చేసి అలా కష్టపడ్డాను. ఈ రోజుకైతే కొంచెం రిలాక్స్ అయితే దొరికింది. ఈ రోజుతో నాలుగు వేల గంటలు అయితే పూర్తి అయిపోయినాయి. మీ వల్ల మోనిటేషన్ కూడా అయిపోతే చాలు. మీకు తెలిసిన టెక్ ఛానల్ ఏమైనా అంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి మోనిటేషన్కి అప్లై చేసుకునేదానికి. నేనైతే వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వి నా నా ఛానల్ మోనిటేషన్ అయితే చేసుకుంటాను. ఈ వీడియో కానీ మోనిటేషన్ అయితే చేసుకుంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.